ఫస్ట్ ప్లే స్టోర్ అనేది ఓపెన్ చేసుకోవాలి. ప్లే స్టోర్ ఓపెన్ చేసుకున్న తర్వాత ఇక్కడ సెర్చ్లోకి వెళ్ళి MT5 యాప్ని డౌన్లోడ్ చేసుకోవాలి. సో ఇక్కడ MT5 అని కొట్టగానే ఇక్కడ MT5 వస్తుంది, దాన్ని మనం ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ అయిన తర్వాత ఈ యాప్ని అనేది ఓపెన్ చేసుకోవాలి. సో ఇలా ఓపెన్ చేసిన తర్వాత ఈ యాక్సెప్ట్ అని కొట్టేసి తర్వాత ఇది క్యాన్సిల్ చేసేసుకోండి. ఇలా క్యాన్సిల్ చేసేసుకొని ఫస్ట్ మీ బ్రోకర్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. సో మన ఏ బ్రోకర్ ఉంటే ఆ బ్రోకర్ అనమాట. మీరు ఏ బ్రోకర్ అయితే వాడతారో ఆ బ్రోకర్. నేను జస్ట్ డెమో కోసమే ఈ డెమో అకౌంట్ అనేది ఒకటి తీసుకున్నాను. ఎక్స్నెస్ అయినా లేకపోతే మీరు ఏం ఫండింగ్ అకౌంట్స్ ఏమైనా తీసుకున్నా ఏం తీసుకున్నా సరే మీకు లాగిన్ ఐడి, పాస్వర్డ్ అండ్ ఇక్కడ సర్వర్ నేమ్ అని ఉంటుంది. ఈ సర్వర్ నేమ్ని మనం ఇక్కడ ఎంటర్ చేసుకోవాలి ఇక్కడ బ్రోకర్ అన్న దాంట్లో. ఓకేనా? ఇక్కడ ఈ డుకాస్కోపీ అని ఉంది కాబట్టి అది నేను ఎంటర్ చేస్తున్నాను. సో ఇక్కడ డుకాస్కోపీ అని వచ్చింది కదా, నేను సెలెక్ట్ చేశాను డుకాస్కోపీ అనేది. ఓకేనా? ఆ తర్వాత
మీ login details, ID, password and server name select చేసుకొని లాగిన్ అని క్లిక్ చేయండి. మీకు అకౌంట్ అనేది ఓపెన్ అవుతుంది.
సో లాగిన్ కొట్టిన తర్వాత మనకి అకౌంట్ అనేది ఇలా వస్తుంది. మన అకౌంట్లో ఇప్పుడు $10,000 అనేవి ఉన్నాయన్నమాట. తర్వాత ఇక్కడ కోట్స్ అని చెప్పి కొడతాము. ఈ కోట్స్ అని చెప్పి కొడితే మనకి ఏ పేర్స్ కావాలో టాప్లో ఉన్న ఈ యొక్క పెన్సిల్ బటన్ని క్లిక్ చేసి ఇవన్నీ డిలీట్ చేసేసుకోండి. ఇవన్నీ మనకు అవసరం లేదు, అన్నీ సెలెక్ట్ చేసేసి డిలీట్ చేసేసాను. ఇది ఒక్కటి ఉంటుంది. తర్వాత మనకి ఏమేం కావాలో అవన్నీ యాడ్ చేసుకోవాలి. సపోజ్ నాకు GBP USD add చేసుకున్నాను. తర్వాత యూరో USD ఇది కూడా యాడ్ చేసుకున్నాను. ఇలా మీకు ఏమేమి పేర్స్ కావాలో అవన్నీ కూడా ఇక్కడ యాడ్ చేసుకోండి. ఇక్కడ యాడ్ చేసుకున్న తర్వాత సో మనకు కావాల్సిన పేర్స్ అన్నీ ఇక్కడ వచ్చేస్తాయి. తర్వాత బ్యాక్కి వెళ్తే లేదా కోట్స్ కొట్టినా ఓకే పర్లేదు వచ్చేస్తుంది. సో ఇలా కొట్టిన తర్వాత మనకి ఏ పేరు కావాలి ఏంటి అని చెప్పి ఇక్కడ సెలెక్ట్ చేసుకున్నాము. సపోజ్ నేను ఇక్కడ గోల్డ్ సెలెక్ట్ చేస్తున్నాను. గోల్డ్ కొట్టి ఇక్కడ మన చార్ట్ అని ఉంది కదా, ఇది కొట్టామంటే చార్ట్ అనేది చూపిస్తుంది మనకి. సో మనకి చార్ట్ అనేది ఇలా చూపిస్తుంది. సో మనకి ఆండ్రాయిడ్లో వచ్చేసి ఇలా ఈ సర్కిల్ సింబల్ అని ఉంటుంది. ఇక్కడ మన టైం ఫ్రేమ్స్ అనేవి మార్చుకోవచ్చు. M5, M15, M30, 1 hour, 4 hour ఇలా అనమాట. సో ప్రస్తుతానికి నేను M1 అనే పెడుతున్నాను. M1 పెట్టిన తర్వాత ఈ టాప్లో ఉన్న రైట్ కార్నర్ ఉంది కదా, ఈ రైట్ కార్నర్ ఇలా కొడితే మనకి ఇక్కడ బై సెల్ అనే ఆప్షన్స్ వస్తాయి అనమాట. సపోజ్ నేను ఇక్కడ సెల్ చేస్తున్నాను. తర్వాత I accept terms and conditions అని చెప్పి సెల్ అనేది కొట్టాను. సెల్ అనేది కొట్టిన తర్వాత మనం ఈ సెల్ బటన్ మీద క్లిక్ చేస్తే మనకి SL TP పెట్టుకునే ఆప్షన్స్ వస్తుంది అనమాట. సో నేను SL పెట్టాను అండ్ TP కూడా పెట్టాను. సో ఇలా TP పెట్టేసి ఈ ఆర్ఎన్ క్లిక్ చేస్తే మనకు ఆర్డర్ అనేది మాడిఫై అనేది అవుతుంది అనమాట. ఓకేనా? తర్వాత డన్ కొట్టేస్తే మనకి ఇక్కడ ప్రాఫిట్ అండ్ లాస్ అనేది చూపిస్తుంది ఈ ట్రేడ్ అనే సింబల్. లేదు నేను చార్ట్ అనేది ఇది కొడితే నాకు చార్ట్ చూపిస్తూ ఉంటుంది. తర్వాత మనకి ఇక్కడ ట్రేడ్ అనేది చూపిస్తూ మనం ఎంటర్ అయిన పొజిషన్ అనేది ట్రేడ్ అనేది లాస్లోనే నడుస్తుంది. సో ఇప్పుడు నేను బుక్ చేద్దాం అని చెప్పి అనుకుంటున్నాను. మీరు క్లోజ్ చేసేద్దాం అని చెప్పి అనుకుంటే ఈ 3 డాట్స్ క్లిక్ చేస్తే క్లోజ్ ఆల్ పొజిషన్స్, అన్ని పొజిషన్స్ కూడా లాస్ అయిపోతాయి. ఇక్కడ క్లోజ్ లూజింగ్ పొజిషన్స్ ఉంది, అంటే లూజింగ్లో ఉన్న పొజిషన్స్ అంటే సపోజ్ మీరు ఒక 3-4 పొజిషన్స్ ఓపెన్ చేస్తే లూజింగ్ అన్ని కూడా క్లోజ్ అయిపోతాయి. లేకపోతే ప్రాఫిట్ ఉన్న లాస్ ఉన్న అన్ని కూడా ఇక్కడ క్లోజ్ అయిపోతాయి అనమాట. సో ఇది మనం ఎంతో కొంత 50% అలా బుక్ చేద్దాం అని చెప్పి అనుకుంటే ఇది ఉంది కదా, ఈ టిక్ సింబల్ని క్లిక్ చేసి మనకి ఎంత కావాలో అంత సెట్ చేసుకోవాలి.
ఇక్కడ మైనస్ అయినా ఇలా అయినా సెట్ చేసుకోవచ్చు, లేదనుకుంటే ఇలా క్లిక్ చేసేసి డైరెక్ట్గా నేను 0.50 ఎంతైనా నేను లాస్లో అనేది ఇలా బుక్ చేసుకోవచ్చు. లాస్ అయినా ప్రాఫిట్ అయినా ఇక్కడికి వచ్చి హాఫ్ క్వాంటిటీ అనేది నేను బుక్ చేసాను. సో ఆర్డర్ అనేది మళ్ళీ ప్లేస్ అయిపోయింది. డన్ కొట్టాలి. డన్ కొట్టిన తర్వాత మనకి ఇంకా ఎంత ఉంది, హాఫ్ లాట్స్ అనేవి ఉన్నాయి. నాకు ఇది కూడా వద్దు, నేను ఇది కూడా క్లోజ్ చేసేద్దామని చెప్పి అనుకోండి, క్లోజ్ ఆల్ పొజిషన్స్ ఇలా అయినా బుక్ చేసేయచ్చు. ఓకేనా? సో బై సెల్ అనేది ఇలా చేస్తామన్నమాట. అండ్ తర్వాత వచ్చేసి సో ఇప్పుడు మనం బై లిమిట్ సెల్ లిమిట్ ఎలా చేయాలో చూద్దాము. సో ఇది కాకుండా ఈ పక్కన ఉన్నది ఇది కొడితే మనకి బై లిమిట్ అనేది వస్తుంది, అండ్ దీన్ని డ్రాగ్ చేస్తే సెల్ లిమిట్ అనేది వస్తుంది అనమాట. సో ఇప్పుడు సపోజ్ నాకు ప్రైస్ అనేది 3479 దగ్గర ఉంది, అది 3474 దగ్గరకు వెళ్ళాలని వెళ్ళినప్పుడు నాకు బై చేయాలి. అండ్ ఎస్ఎల్ కూడా పెట్టేస్తాను, దీని కిందకు వస్తే ఎస్ఎల్ అండ్ టీపీ కూడా ఇక్కడికి పెట్టేశాను. ప్రైస్ ఎప్పుడైతే మళ్ళీ వచ్చి 3474 అనేది తగులుతుందో నా యొక్క ఆర్డర్ అనేది చూడండి, బై లిమిట్ అనేది ఆల్రెడీ నేను ప్లేస్ చేశాను, ఎస్ఎల్ ప్లేస్ చేశాను, టీపీ కూడా ప్లేస్ చేశాను. ఇలా ప్లేస్ చేస్తామన్నమాట. తర్వాత వచ్చేసి ఇది నాకు వద్దు అనుకుంటే ఇక్కడ డిలీట్ అని ఉంది కదా, డిలీట్ అని క్లిక్ చేస్తే డిలీట్ అనేది అయిపోతుంది. తర్వాత సెల్ లిమిట్ కూడా అంతే, దీని పైకి తీసుకెళ్ళి ఎప్పుడైతే ఇది ఎగ్జిక్యూట్ అవుతుందో ఇది నా ఎస్ఎల్ అండ్ ఇది నా టీపీ, ఇలా పెట్టేసుకొని క్లిక్ చేస్తాం. ఆర్డర్ అనేది ప్లేస్ అయిపోయింది. సో ఎప్పుడైతే మార్కెట్ అనేది వచ్చి దీనికి తగులుతుందో అప్పుడు మనకు ఆటోమేటిక్గా సెల్లింగ్ అనేది అయిపోతుంది. So buy limit sell limit ఎలా చేయాలో అర్థమైంది కదా. తర్వాత వచ్చేసి ఇది కూడా నేను డిలీట్ చేసేస్తాను ఆర్డర్. సో ఇప్పుడు మళ్ళీ బై స్టాప్ సెల్ స్టాప్ ఎలా చేయాలో నేర్చుకున్నాను. న్యూస్ ట్రేడింగ్లో మాత్రమే ఇది బై స్టాప్ సెల్ స్టాప్ అనేది చేస్తామన్నమాట. సో సపోజ్ ఇది ఇక్కడ ఉంది కదా, దీన్ని మనం డ్రాగ్ చేసి పైన పెట్టి ఇక్కడ ఉందిగా సెల్ లిమిట్ అని ఉంది, దాన్ని క్లిక్ చేసానంటే అది బై స్టాప్ అనేది యాక్టివేట్ అవుతుంది. అదే కనుక మళ్ళీ దాన్ని కిందకి తెస్తే అది సెల్ స్టాప్ అనేది యాక్టివేట్ అవుతుంది. నాకు సెల్ స్టాప్ వద్దు, నేను ఇక్కడ నుంచి బై లిమిట్ చేద్దాం అనుకుంటున్నాను. అనుకున్నప్పుడు మళ్ళీ ఇలా క్లిక్ చేస్తే నాకు ఇలా క్లిక్ చేస్తే మళ్ళీ బై లిమిట్ సెల్ లిమిట్ ఇలా వచ్చేస్తుంది అనమాట. ఓకే కదా. So buy stop sell stop అనేది ఎలా చేయాలి ఏంటి అని చెప్పి అందరికి అర్థమైందని అనుకుంటున్నాను. తర్వాత వచ్చేసి ట్రేడ్, మనకు పొజిషన్స్ అన్ని ఇక్కడ ఉంటాయి. తర్వాత వచ్చేసి ఇది మన ఆర్డర్స్ అన్ని ఏమేమి ఆర్డర్స్ చేసాం, ఎంతెంత బుక్ చేసాం, ఎంతెంత ప్రాఫిట్ వచ్చిందని మొత్తం ఇక్కడ ఉంటుంది. అండ్ ఆర్డర్స్ నువ్వు బై చేసావా, సెల్ చేసావా, బై లిమిట్ సెల్ లిమిట్ అన్ని ఇక్కడ కనిపిస్తుంది. తర్వాత ఇది అండ్ పైన వచ్చేసి ఈ క్యాలెండర్ ఉంది కదా, మనం తీసుకున్న ట్రేడ్స్ అన్నీ కూడా ఇక్కడ కనిపిస్తాయి. ఈరోజు తీసుకున్నది ఇదే కాబట్టి ఇది last week, last month, last 3 months and custom period మనకు నచ్చిన టైంలో పెట్టుకోవచ్చు. నేను ప్రస్తుతానికి టుడే అనే ఈ ఒక్క రోజే కాబట్టి ఇది పెట్టుకున్నాము. సో సింపుల్గా ఇలా గైస్. Thank you last వరకు చూసినందుకు. లైవ్లో కలుద్దాం. Bye bye.